Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో శ్రావణ మాసం స్పెషల్ ప్రసాదం పూర్ణం బూరెలండి. ఇలా ఈ విధంగా ట్రై చేయండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుంది. పూర్ణం చాలా కమ్మగా ఉంటుందండి. బూరెలు కూడా చాలా బాగా వస్తాయి. ఇప్పుడైతే తయారీ విధానం చూద్దాము. ముందుగా మనం బూరెల కోసం పూర్ణం తయారు చేసుకోవాలండి. దానికోసం నేను చిన్న గ్లాసు పచ్చి శనగపప్పు తీసుకున్నాను. శనగపప్పు తీసుకుని ఒక 3 సార్లు బాగా వాష్ చేయాలండి. నేను మీకు వాష్ చేసాక చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే వాష్ చేస్తానండి. తర్వాత వాటర్ వేసుకుని నానబెట్టుకోవాలి. ఒక గంట సేపు నానబెట్టానండి. మీకు నానిపోయాక చూపిస్తాను. మొదటిసారి వండే వాళ్ళు కూడా ఇలా ఫాలో అయితే ఈజీగా చేసుకోగలుగుతారండి. పండగలప్పుడు అలాగే దేవుడికి ప్రసాదంగా కూడా ఈజీగా చేసుకోవచ్చు ఈ పూర్ణం బూరెలు. ఇప్పుడైతే మనకి ఒక గంట సేపు నానబెట్టానండి. పప్పు అయితే నానిపోయింది. తర్వాత ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకుని అందులోకి ఓన్లీ పప్పు వేసుకోవాలండి. తర్వాత ఏ గ్లాస్తో అయితే మనం పప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో 3 గ్లాసులు వాటర్ వేసాను. ఇప్పుడు మూత పెట్టేసి విజిల్ వేయించుకోవాలండి. ఒక 5 విజిల్లు అయితే వేయించాను. అప్పుడు మనకి పప్పు అయితే సాఫ్ట్గా ఉడికిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే పప్పు ఉడికిపోయిందండి. ప్రెషర్ పోయిందా లేదా అని చెక్ చేసి మూత తీసాను. తర్వాత ఈ వాటర్ని అయితే స్ట్రెయిన్ చేసేయాలి. ఇలా వాటర్ని తీసేయాలండి సపరేట్గా. తర్వాత ఈ పప్పును ఒకసారి బాగా స్మాష్ చేసుకోవాలి. నేను కొద్దిగా స్మాష్ చేసానండి, ఎందుకంటే అక్కడక్కడ పప్పు తగిలితే ఉంటే బాగుంటుంది కదా. మరి పూర్తిగా సాఫ్ట్గా స్మాష్ చేసుకోవచ్చండి, మన ఇష్టము. నేనైతే కొంచెం ఇలా పలుగ్గా ఉండేలాగా ఉంచాను. తర్వాత 1 గ్లాస్ పప్పుకి 1 గ్లాస్ బెల్లం వేసుకోవాలండి. ప్రతి కొలతకి కూడా అదే గ్లాస్ వాడితే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. పక్కా కొలతలతో చెప్తున్నానండి, వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. బెల్లం వేసి కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి బెల్లం ఇలా కరిగిపోవాలండి. దీన్ని ఇలా స్మాష్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. బెల్లం కరిగిపోయి మిశ్రమం అనేది దగ్గరికి రావాలండి, కొంచెం థిక్గా అవ్వాలి. అప్పుడు మనకి ఇది రెడీ అయినట్టు. తర్వాత ఇందులో ఇలాచీ వేసానండి. ఇలాచీ వేసి మరింత దగ్గర పడేంత వరకు కుక్ చేసాను. ఇప్పుడు రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసానండి. కొంచెం చల్లారాలి. లోపు ఇక్కడ నేను దోసపిండి తీసుకున్నానండి. చిక్కగా ఉండాలి ఈ కన్సిస్టెన్సీలో. బూరెల పిండి ఉంటుంది కదండి, దోసపిండి బూరెల పిండి రెండు ఒకటే అనమాట. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడ ఉప్పు వేసానండి, కొద్దిగా వేసుకోవాలి. తర్వాత 1 స్పూన్ బెల్లం తురుము వేసాను. వేసి దీన్ని అయితే బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. ఈలోపు మనకి బెల్లం కూడా బాగా కలుస్తుంది. ఒక 5 నిమిషాలు పక్కన పెట్టాను. తర్వాత ప్యాన్ పెట్టి ఆయిల్ వేసానండి. డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ వేసి హీట్ చేసుకోవాలి. నేను రైస్ బ్రాన్ ఆయిల్తో చేస్తున్నానండి, అందుకే ఆయిల్ కలర్ అయితే అలా ఉంది. ఇక్కడ కొద్దిగా నెయ్యి తీసుకుని కరిగించానండి. ఇప్పుడు 2 స్పూన్స్ నెయ్యి వేసాను మిశ్రమంలో. నెయ్యి వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. పూర్ణాల్లో చివరిగా ఇలా నెయ్యి వేసుకుంటే టేస్ట్ అయితే అదిరిపోతుందండి. ఇప్పుడు చిన్న చిన్న బాల్స్ అయితే చేసుకోవాలండి, చిన్న చిన్న ఉండలు చేసుకోవాలి. పూర్ణాలు అయితే ఇలా తయారు చేసుకోవాలండి, చాలా బాగుంటుంది. ఇలాగే అన్నీ కూడా తయారు చేసానండి. ఇప్పుడు మనం ముందుగా దోసపిండి కలిపి పెట్టుకున్నాం కదా, దాన్ని మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పూర్ణాలు పిండిలో వేసి పిండిని బాగా కోట్ చేయాలండి.
ఇలా కోట్ చేసి ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా చేత్తో వేసుకోవచ్చండి, లేదంటే మొదటిసారి చేసే వాళ్ళైతే స్పూన్తో కూడా వేసుకోవచ్చు. ఇప్పుడైతే మనకు ఆయిల్ హీట్ అయింది కదండి, పూర్ణం బూరెలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా స్పూన్తో కూడా వేసుకోవచ్చండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళైతే ఇలా స్పూన్తో వేసుకుంటే ఈజీగా ఉంటుంది, షేప్ కూడా బాగా వస్తుంది. ఇలా ఆయిల్కి తగినన్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. బూరెలు వేసిన వెంటనే గరిటె పెట్టి కలపకూడదండి. కొంచెం సెట్ అయిన తర్వాత గరిటె పెట్టి అన్ని సైడ్స్కి కూడా తిప్పుకుంటూ మంచిగా ఇలాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. నేను కలర్ వచ్చాక చూపిస్తున్నాను. మనకైతే ఫ్రై అయిపోయినాయండి. వీటిని అయితే మనం టిష్యూ ప్లేట్లోకి అయితే తీసుకుందాము. బూరెలు ఇలా మంచిగా కలర్ వచ్చేంత వరకు వేయించుకున్నాం కదండి. ఇప్పుడు ఇలా బూరెకి చిన్న హోల్ పెట్టుకుని అందులో నెయ్యి వేసుకుని తింటే ఇంకా సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. చాలా అద్భుతంగా టేస్టీగా ఉంటుంది. సర్వ్ చేసుకున్నప్పుడు ఇలా వేడివేడిగా ఇందులో నెయ్యి వేసుకుని సర్వ్ చేసుకుంటే ఇంకా అదిరిపోతుందండి. ఇప్పుడైతే మనకి అమ్మవారికి ఎంతో ఇష్టమైన పూర్ణం బూరెలు అయితే రెడీ అయిపోయినాయి. ఈ విధంగా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారా, లోపలేమో కమ్మగా ఉంటుందండి, పైన కొంచెం క్రిస్పీగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో కలుద్దాం. అంతవరకు బై ఫ్రెండ్స్.